హాయ్ అందరికీ. ఈరోజు మేము కాటేరమ్మ దేవస్థానానికి అయితే వెళ్ళాము. ఎంట్రన్స్లో ముందుగా గణేష ఉంటారండి. గణేషకి దండం పెట్టుకున్న తర్వాత అలా లోపలికి వెళ్ళాలి. ఇలా లోపలికి వెళ్ళిన వెంటనే ఇక్కడ తాళాలు అన్నీ ఉంటాయి. ఇక్కడ ఈచ్ సైడ్ టెంకాయలు ఇస్తారండి. ఇక్కడ ఎదురుగా మనకి కాళికాదేవి అమ్మవారు పెద్ద విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇక్కడే దిష్టి కూడా తీస్తారనమాట. ఏదైనా కోరికలు కోరుకున్న వాళ్ళకి ఇక్కడ కీ కడితే తీరుతుందని నమ్మకం అన్నమాట. ఇలా కాళికాదేవి ఎదురుగానే నిమ్మకాయలతో దిష్టి తీస్తూ ఉంటారండి. ఇలా క్యూలో వెళ్ళిన తర్వాత లోపలికి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. అక్కడ అమ్మవారికి ఎదురుగానే రెడ్ కలర్ క్లాత్లో టెంకాయలు కట్టి ఇస్తారనమాట. తొమ్మిది వారాలు తొమ్మిది టెంకాయలు వచ్చినప్పుడల్లా టెంకాయ కట్టి వెళ్తారనమాట. ఇలా వెళ్ళేటప్పుడు రకరకాల ట్యాబ్లెట్స్ అన్నీ, ఎవరికి ఏ ప్రాబ్లం ఉందో అవన్నీ తీసి అక్కడ కుచ్చుతారు. వాళ్ళ నమ్మకం అన్నమాట. అలా అక్కడ పెట్టేస్తే అది ఆ ప్రాబ్లం అనేది పోతుంది అనేసి. ఇక్కడ పిల్లలు కావాల్సిన వాళ్ళు, కోరికలు ఉండేవాళ్ళు అన్నీ ఇలా కడుతూ ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మవారి ఎదురుగా ధ్వజస్తంభం అది. ఇక్కడ టెంకాయ తీసుకున్నామండి. ఇలా క్యూలో వెళ్ళిన తర్వాత ఆమె అమ్మవారు కాటేరమ్మ, కాటేరమ్మ తల్లి. శుక్రవారం కదండి, అభిషేకానికి అంతా రెడీ చేస్తున్నారనమాట. వాటరు, టెంకాయ నీళ్ళు అన్నీ. ఇలా అమ్మవారి బ్యాక్ సైడ్ ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ కాయిన్స్ అయితే అందరూ అంటిస్తారు. మనం ఏదైనా కోరిక కోరుకొని కాయిన్ పెడితే అది అతుక్కుంటే కోరిక తీరుతుంది అని నమ్ముతారనమాట.
అలా అతికింగానే అతుక్కుంటాయి అన్నమాట. కొంతమంది పడిపోతాయి. నాకు ఆయన అయితే అతుక్కొనిందండి. ఇలా బయటికి రాగానే అక్కడి నుంచి అమ్మవారి పసుపు కుంకుమ అక్కడ ఇస్తూ ఉంటారు. ఇలా తీసుకొని ఇక్కడి నుంచి బయటకు వచ్చేసి ఇక్కడ ఇక్కడ కూడా ఏమో కట్టే కడతా ఉన్నారన్నమాట. ఇక్కడ ఏమన్నా కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి గుడికి వచ్చే వాళ్ళకి ఫస్ట్ మంత్రం ఇస్తారనమాట. వాళ్ళకు పేపర్లో ఎన్ని వారాలు తిరగాలి ఏంది అనేసి అది తీసుకుని రావాలి. ఇక్కడ వచ్చేసి టెంకాయలతో దిష్టి తీస్తారనమాట. తర్వాత కాళికాదేవి దగ్గర ఇలాగా బెల్లంలో దీపాలు వెలిగిస్తారు. కోరిక తీరిన వాళ్ళు తొమ్మిది వారాల తర్వాత ఐదు కానీ తొమ్మిది కానీ బెల్లం దీపాలు వెలిగిస్తారనమాట. బెల్లం లోపల హోల్ ఉంటుంది, దాంట్లో ఒత్తేసి వెలిగిస్తారు. ఇలా దర్శనం చేసుకొని ఇదిగోండి అందరూ ఇక్కడ ఇలా వెలిగిస్తూ ఉన్నారు. అది హోమగుండం అన్నమాట. ఇదిగోండి ఇక్కడ దిష్టి తీస్తూ ఉన్నారు, వాళ్ళు క్యూలో ఉన్నారు. ఇక్కడ తాళాలు కట్టే వాళ్ళు తాళాలు కడుతూ ఉన్నారు, కీ కీలు. తర్వాత ఆ టెంకాయ వచ్చేసి ఇది పెద్ద మర్రి చెట్టు ఉంది కదా, దీనికి తొమ్మిది చుట్లు తిరిగేసి తొమ్మిది కానీ పదకొండు కానీ వాళ్ళు మంత్రం ఇస్తారండి. దాంట్లో చూసి మనకి ఎన్ని రౌండ్స్ మన కోరికని బట్టి రౌండ్స్ వస్తాయి అన్నమాట. ఆ రౌండ్స్ ఎన్ని రౌండ్స్ అనేది చూసుకొని ఆ పువ్వులు తీసుకొని అక్కడ లోపల అమ్మవారి విగ్రహాలు ఉంటాయి, వాటి మీద అమ్మవారి విగ్రహాల ముందు పువ్వులు వేస్తూ రౌండ్ తిరుగుతూ ఉండాలి. తొమ్మిది అంటే తొమ్మిది, పదకొండు, ట్వంటీ వన్ అలా వస్తాయి అన్నమాట రౌండ్స్ మనకి కోరికని బట్టి. అదే తొమ్మిది తొమ్మిది అమ్మవార్లు ఉంటారన్నమాట. ఒక్కొక్కరికి పూలు వేసుకుంటూ అలా తిరుగుతూ ఉంటారు. అలా చెట్టు చుట్టూ తిరిగి తొమ్మిది మన రౌండ్స్ అయిపోయిన తర్వాత అక్కడ టెంకాయ కట్టేసి దండం పెట్టుకొని రావడమే. చూడండి తిరిగిన వాళ్ళంతా అలా కూర్చోవడానికి చెట్టు చాలా పెద్దది.
చెట్టు బయట నుంచి అలా ఉంటుంది. స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే చెట్టు ఇలా ఇలా బయటికి వచ్చిన తర్వాత ఇలా అన్ని షాపింగ్ ఉంటుందన్నమాట. తినే పిల్లల ఆట సామాను ఏం కావాలో అన్నీ ఉంటాయి అన్నమాట. ఇలా వీటి తర్వాత అలా బయటికి వెళ్ళిపోవచ్చు. అక్కడే పక్కనే అన్నదానం కూడా ఉంటుందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe, like, share and comment అండి.